అందరికీ నమస్కారం. మన సబ్స్క్రైబర్ల కోసం ఈరోజు అయితే మనం హైదరాబాద్లోని పెద్దంబర్పేట శ్రీరామ్ ఆటోమాల్కి అయితే వచ్చాం. ఇక్కడ కొన్ని హార్వెస్టర్లు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి. మరి వీటి గురించి వివరాలు తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ కొత్త వస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో వచ్చేసి హార్వెస్టర్లకు సంబంధించిన వీడియోలు అయితే వస్తూ ఉంటాయి. ఆటోమాల్లో ఎంట్రీ ఫీజు వచ్చేసి ఇరవై వేల నూట ఇరవై అయితే పే చేయాలి. అలాగే ఆధార్ కార్డ్, పాన్ కార్డు కూడా జిరాక్స్ అయితే తెచ్చుకోండి. రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే లోపలికి అయితే ఎలో అయితే చేస్తారు. ఫస్ట్ వెహికల్ వచ్చేసి కుబోటా హార్వెస్టర్, లాట్ నెంబర్ నూట ఎనభై, Kubota D C sixty eight combine harvester. Model వచ్చేసి రెండు వేల పద్దెనిమిది మోడల్. కండిషన్ వచ్చేసి ఫేర్ కండిషన్. ఫేర్ కండిషన్ అంటే మంచి కండిషన్లో ఉందని ఆటోమాల్ వాళ్ళు అయితే చెప్తున్నారనమాట, మెన్షన్ అయితే చేశారు. దీనికి ట్యాక్స్ అయితే లేదు, అలాగే ఇన్సూరెన్స్ కూడా లేదనమాట. ఇన్సూరెన్స్ అయితే అయిపోయింది. ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్. ఆర్టీఏ వచ్చేసి రంగారెడ్డి ఆర్టీఏ. ఇది పర్మిట్ కూడా లేదు దీనికి, not available అని మెన్షన్ అయితే చేశారు. మీటర్ రీడింగ్ వచ్చేసి not working. RC వచ్చేసి సేల్స్ ఎన్ఓసి అయితే ఇస్తారనమాట. కండిషన్ వచ్చేసి ఫేర్ కండిషన్. కండిషన్ చెక్ చేసుకున్న తర్వాతనే హార్వెస్టర్ అయితే తీసుకోవాలి. వీళ్ళు వచ్చేసి ఎటువంటి వారంటీ కానీ ఎటువంటి గ్యారంటీ కానీ ఇవ్వరు. వెహికల్ ఏ విధంగా ఉందో అదే విధంగా అయితే సేల్ అయితే చేస్తారు. అందుకని మనం ఒకటికి రెండు సార్లు అయితే వెహికల్ చెక్ చేసుకున్న తర్వాతనే పార్టిసిపేట్ అయితే చేయాలి ఆప్షన్లో. ఆప్షన్లో ఒకసారి వెహికల్ తీసుకున్న తర్వాత తర్వాత మాకు వద్దంటే మటుకు కట్టిన అమౌంట్ కూడా రిటర్న్ అయితే ఇవ్వరు. అందుకే చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ అయితే తీసుకోవాలి. ఆప్షన్ టైంలో వచ్చేసి తొమ్మిది లక్షల నుంచి పన్నెండు లక్షల మధ్యలో అయితే ప్రైస్ అయితే చెప్పారు. ఆప్షన్ టైంలో వచ్చేసి కొన్నిసార్లు ప్రైస్ అనేది పెరగవచ్చు ఎవరైనా పోటీ పడితే, కొన్నిసార్లు తగ్గొచ్చు. ఎవరు ఇంట్రెస్ట్ చూపినప్పుడు ప్రైస్ అనేది తగ్గిస్తారు, లేకపోతే ఎవరైనా పోటీ పడితే ప్రైస్ అనేది పెరుగుతుంది అనమాట. కట్టర్ బార్ వచ్చేసి నీట్గా అయితే ఉంది. కాకపోతే ఇంజనే చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాతనే ఆప్షన్లు అయితే పార్టిసిపేట్ చేయాలి. ఏ వెహికల్ తీసుకోకపోతే మనం కట్టిన ట్వంటీ థౌజండ్ అనేది రిటర్న్ అయితే ఇస్తారు. వన్ ట్వంటీ రూపీస్ అనేది ప్రాసెసింగ్ ఫీజు కింద అయితే ఉంచుకుంటారనమాట. నెక్స్ట్ వచ్చేసి జాండర్కి సంబంధించిన కంబైన్ హార్వెస్టర్ అయితే ఉంది. ఈ హార్వెస్టర్ వచ్చేసి ఇంకా రెండు వారాల టైం అయితే ఉంది దీనికి. రెండు వారాల తర్వాత అయితే వేలంకి అయితే వస్తుందన్నమాట. ఈ హార్వెస్టర్ కండిషన్ వచ్చేసి యావరేజ్ కండిషన్ అనమాట. కట్టర్ బార్ వచ్చేసి కొంచెం డ్యామేజ్ అయితే ఉంది. మోడల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది మోడల్ అని చెప్పడం అయితే జరిగిందనమాట. ఆర్టీఏ వచ్చేసి రంగారెడ్డి సారీ కరీంనగర్ ఆర్టీఏ అంటే ఇది కరీంనగర్ జిల్లాకు సంబంధించిన హార్వెస్టర్ ఇది. ఇది కంబైన్ హార్వెస్టర్. టైర్ల కండిషన్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ వచ్చేసి సెవెంటీ పర్సెంట్ టైర్లు ఉంటాయి. బాక్స్ వచ్చేసి జాండర్కి సంబంధించిన బాక్సే. బ్యాక్ టైర్లు చూసుకున్నట్లయితే కేవలం ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మాత్రమే ఉంటాయి. ఎవరికైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే ఇంకా రెండు వారాల టైం అయితే ఉంది. రెండు వారాల తర్వాత అయితే వేలం పాటకైతే వస్తుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మరో జాన్ డీర్ హార్వెస్టర్ అయితే ఉంది. ఇది నెక్స్ట్ వీక్ ఆప్షన్కి లేదా సెకండ్ వీక్ ఆప్షన్కి అయితే రావచ్చు. ఇంకా వారం నుంచి రెండు వారాల టైం అయితే ఉంది ఈ హార్వెస్టర్కి. ఇది డస్మిస్కి సంబంధించిన బాక్సు. హార్వెస్టర్ వచ్చేసి five three one zero. Condition వచ్చేసి యావరేజ్ కండిషన్లో ఉండొచ్చు మ్యాక్సిమం. ఇది టూ వీల్ డ్రైవ్ harvester అనమాట, ఫోర్ వీల్ అయితే కాదు, two wheel. డస్మిస్ బాక్స్ కండిషన్ చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఇంకా వారం నుంచి రెండు వారాల టైం అయితే ఉంది. కాకపోతే మీకు ఒక వారం ముందరనే చూపిస్తున్నాను అనమాట. ఎవరికైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. దీని మీద సపరేట్ వీడియో అయితే చేస్తాను నేను, ఓకేనా. బాక్స్ వచ్చేసి కొంచెం నీట్గా అయితే ఉంది చూడడానికి. ఇది ఆర్టీఏ వచ్చేసి యాదాద్రి భువనగిరి ఆర్టీఏ. ఇది ఇంకా వారం నుంచి రెండు వారాల టైం అయితే ఉంది ఆప్షన్కి రావడానికి.